అత్త ఏం అట్లా కూర్చున్నావు అత్త డల్లుగా?
ఏం చేయాలా? బ్రేక్ డ్యాన్స్ ఆడితే బాగుంటుందా, ఫోక్ డ్యాన్స్ ఆడితే బాగుంటుందా, డిస్కో డ్యాన్స్ ఆడితే బాగుంటుందా, భరతనాట్యం ఆడితే బాగుంటుందని ఆలోచిస్తాను నన్ను.
అత్త డ్యాన్స్ అత్త?
ఏం డ్యాన్స్ ఆడితే బాగుంటుంది?
అత్త కొత్త పాటలకు డ్యాన్స్ ఆడత్త.
ఏం మనిషి పాప, ఆడు చూడు, మీ మామ చూడు ఏంది పట్టించుకోకుండా తింటాన్నాడు, నువ్వు చూస్తే ఇట్లా ఏంది ఆలోచిస్తా? పిల్లలు స్కూల్కి పోయినారు, వాళ్ళ కాలేజీ ఫీజులేమి, అదేమి ఇదేమి, బుక్కులేమి, డ్రెస్సులేమి అని అన్నీ ఆలోచించుకుంటా అంటే ఏం ఆలోచిస్తున్నావు అత్త అంటావు. దాంట్లో ఇంకా డ్యాన్స్ ఆడమంటావు. ఇప్పుడు నేను డ్యాన్స్ ఆడేదానికంటే కనపడతానా నీకే?
నేను అవే ఆలోచన చేయలేదు అత్త. డ్యాన్స్ గురించి ఏమన్నా ఆలోచన చేస్తుందేమో అని.
అంటే ఎప్పుడు ఆడినానని
యాష్కా నువ్వు ఆడింటివి కదా అప్పుడు ఒకసారి, అందుకు దాని గురించి ఏమన్నా ఆలోచన చేస్తున్నావేమో అని.
ఆలోచిస్తానన్ను, ఇప్పుడు ఆడదాము ఫస్ట్ అని. బాగున్నావు.
అత్త కొత్త పాటలు ఆడతా.
కొత్త పాటలు కాడల్లా నీకు నేను ఒక రాయి తీసుకురాపో, తలకాయకి పట్ట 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 కుట్టుకుంటా, తీసుకురాపో.
అత్త తగులుతుంది అత్త.
అదే రాయి తీసుకొని కొట్టుకుంటా. ఇప్పుడే కదా ఫీజుల గురించి ఆలోచిస్తానంటే మళ్ళీ డ్యాన్స్ అంటావే. చెప్పేది చూడు మళ్ళా. ఏదిరా దేవుడా, ఇప్పుడు ఏదో బ్యాంకుకి పోదామని నేను బయలుదేరి ఏదో ఆలోచించుకుంటా ఉన్నా, ఎట్లా బాధ అది నేను అనుకుంటా అంటే బ్యా
బ్యాంకుకి అత్త?
కట్టలు ఇస్తారన్నారు, పెద్ద పెద్ద కట్టలు నీకు రామ్మా బ్యాంకుల్లో అని.
అత్త
ఏదో ఆ బంగారు ఉంది అది పెట్టి ఏదో తెద్దామని, ఫీజులకి డబ్బులు ఆ చైన్ చిన్న చైన్ అది పెట్టి తెద్దామని నేను అనుకుంటా అంటే ఆలోచిస్తాను అత్త, డ్యాన్స్ ఆడతావత్త, భరతనాట్యం వస్తావా, ఏంది ఆడతావు అని. కొత్త పాటలు కాడు పాత పాటలు కాడు, నువ్వు ఆడు నేను తీస్తా.
అత్త నాకు రాదత్త.
ఆడు నా మాట. యూట్యూబ్ వాళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారు, నువ్వు ఆడితే గినా బా అందరూ మనకు లైకులు కొడతారు, కామెంట్ చేస్తారు, దండికి వస్తాయి, ఆడు.
అత్త నాకు రాదత్త.
మళ్ళీ రాదు నీకు రాదు, నేను ఆడాల.
అప్పుడు ఆడింటి కదా, అందుకు ఆడతావేమో అనుకున్నాను అత్త.
అప్పుడు ఆడింటిమి, ఏందో ఆడినాము అప్పుడు ఏందో చేద్దామని. ఇప్పుడు నాకు తలకాయ నొప్పి బాగా సత్తాను, ఈ నొప్పి ఇచ్చి అది మీ మామ చూసేది. ఏ రామచంద్ర నాకు ఎలానుకోలే స్వామి, నేను ఏం చెప్పలేనులే దేవుడా, ఏం చెయ్యాలా ఏం రామా అనుకుంటే మీరు ఇది చూస్తే అసలు నువ్వు ఆలోచిస్తాను పిల్లల గురించి.
అత్త ఆలోచన చేస్తాను అత్త.
ఏమి క్యారియర్కి ఏం చేయాలనే, అదే క్యారియర్కి ఏం చేయాలా, సాయంత్రం ఏం చేయాలా, పొద్దున్నే ఏం చేయాలా.
అత్త టిఫిన్
పొద్దునే చేసే చారుకి రాత్రి నుంచి ఆలోచిస్తావు, రాత్రి చేసే చారుకి పొద్దున్న నుంచి ఆలోచిస్తా అంటావు. ఇదే నువ్వు ఆలోచించేది, ఇంకేంది ఆలోచించు. ఓ నేనేం చేయాలి, ఆ బ్యాగ్ ఇక్కడి ఆ బ్యాంకుకి పోయి వస్తా.
సరే అత్త, బ్యాంకు వేసి వస్తావు అత్త?
బ్యాంకుకి పోయిస్తా అత్త, కాఫీ రొంత ఏమన్నా ఇస్తావత్తా?
పెడతాలే అత్త.
పెట్టుపోతా ఫస్టు.